కేసీఆర్ బయటికి రావాలి బయటికి రావాలని ఏదో అట్లా అట్లా అంటేనన్నా కనీసం వాళ్ళు ఏదో భయపడ భయపడకుండా ఉన్నారు అనుకుంటారు Revanthreddy. కానీ వాడు ఎక్కిన రోజు నుంచి భయపడకుండానే బతుకుతాడు.
ఆ,
కేసీఆర్ బయటికి వస్తే కాదు, హరీష్ రావు, కేటీఆర్, కవితక్కలను చూసే తుస్సు పోసుకుంటాడు వాడు.
ఆ, ఆ,
అసెంబ్లీలో కరెక్ట్ సమాధానం చెప్పలేక తప్పించుకొని తిరుగుతాడు.
ఆ,
ఇంకా ఇప్పుడు కేసీఆర్ వస్తుండు కదా, కేసీఆర్ సరే ఆయనకు ఆరోగ్యం బాగలేక కొన్ని రోజులు రాలేదు, తర్వాత పార్టీ వ్యూహాత్మకంగా ఏం చేయాలన్న దాని మీద తప్ప ఆయన బయటికి రాకుండా ఏం దాక్కొని లేడు.
ఆ, ఉమ్, ఆ,
ప్రతి పని ఇప్పుడు పదహారు నెలలలో ఏమేం మంచి పార్టీ పరంగా తీసుకోవాల్సిన ప్రతి పని వెనుక వ్యూహం కేసీఆర్ గారిదే.
ఆ,
ఈ రోజు ప్రజలందరికీ ఇంత పెద్ద సభ ద్వారా రాష్ట్రానికి, దేశానికే అసలు ఈ పదహారు నెలల్లో తెలంగాణ ఏం కోల్పోయిందో చెప్పబోతాడు కేసీఆర్. రాబోయే ముప్పై ముప్పై ఐదు నెలలు మనం ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలో కూడా చెప్పబోతాడు ఈ సభ ద్వారా.
ఆ, ఆ. అంటే నిజంగా చూసుకోవచ్చు, Revanthreddy విదేశాలకు వెళ్ళి అప్పు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి పెడుతున్నా కూడా మళ్ళీ కేసీఆర్ని ఎందుకు కోరుకుంటున్నారు?
అప్పు అప్పులు చేసిపోయిండు అప్పులు చేసిపోయిండు అని కేసీఆర్ అంటున్నాడు. కానీ కేసీఆర్ పది సంవత్సరాలలో చేసిన అప్పు నాలుగు లక్షల పది కో పదివేల కోట్లు అయితే ఈ పదిహేను నెలలలో లక్ష డెబ్బై వేల కోట్లు అడ్డగోలిగా అప్పు చేసి కనీసం ఒక పథకం అమలు చేయకుండా, ఒక పథకానికి పది రూపాయలు ఖర్చు పెట్టకుండా, ఏమైనా కాంట్రాక్టర్లు twenty percent thirty percent commission ఇచ్చేటోళ్ళకి పైసలు ఇచ్చుకుంటా, ఆ పనులు కూడా స్టార్ట్ కాలేదు.
ఆ, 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 ఉమ్,
స్టార్ట్ కాకముందే మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చుకుంటా వాళ్ళకే మళ్ళీ ఎవరినైతే మెగా వాళ్ళని తిట్టిండో, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లను ఇన్ని ఇన్ని సంవత్సరాలు తిట్టుకుంటా అధికారంలోకి వచ్చిండో అదే కాంట్రాక్టర్లతోని కుమ్మక్కై వాళ్ళకు పై పని చేయకపోయినా పైసలు ఇస్తున్నాడు.
ఆ, ఆ,
మన పైసలు లక్ష డెబ్బై వేల కోట్లు కనీసం రైతుల పేరు చెప్పుకొని తెచ్చిన పదివేల కోట్లు కూడా రైతులకు ఇవ్వలేదు. రైతు భరోసా ఒక ఒక టర్మ్ ఎగ్గొట్టిల్లు వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఇరవై వేల కోట్లు మనకి ఇప్పుడు ఎగ్గొట్టిల్లు.
ఉమ్,
ఈ లక్ష డెబ్బై వేల కోట్లల్లా థర్టీ పర్సెంట్ కమిషన్ ఎవరికైతే ఈ రేవంత్ రెడ్డికి, బట్టికి వీళ్ళందరికీ థర్టీ పర్సెంట్ కమిషన్ పోతుంది కాబట్టి వాళ్ళు ఆ తెచ్చిన పైసలను ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు పంచుక తింటారు.
ఉమ్, ఉమ్, ఆ,
దొంగలు దొంగలు ఊరు పంచుకొని తిన్నట్టు అయిపోయింది.
ఆ,
మంచిగా పద్ధతిగా ఉండే, అన్ని రకాలుగా సవలతు ఉండే, మంచిగా ఉండే, రైతులకు మంచిగా ఉండే, ఇళ్ళల్లో కరెంటు కానీ ఏదైనా.
ఉమ్,
నేను ఒక నేను ఒక ఎంఎస్సి రెండు ఎంఎస్సీలు చేసిన గ్రాడ్యుయేట్ను నేను.
ఉమ్,
కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం రాగానే మన ఊర్లో మనం హ్యాపీగా బతకొచ్చురా, ఏ జాబులు చేసినా పొల్యూషన్, సిటీలో ఈ టెన్షన్లు ఎందుకని.
ఉమ్, ఉమ్. అంటే నిజంగా గతంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి వలసపోయిన ప్ర- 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 సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో పది సంవత్సరాల్లో వలసపోయిన చాలా మంది ప్రజలు స్వయం ఉపాధి క్రియేట్ చేసుకుని బతుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వలసపోయే సిచ్యువేషన్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది.
మీరు ఏదైతే ఇప్పుడు అడిగిన ప్రశ్నే నేను దానికి సజీవ సాక్ష్యమే. నేను తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నా పని నేను చేసుకొని బతకొచ్చు, నేను ఒక షాప్ పెట్టుకొని బతకొచ్చు, ఒక బిజినెస్ చేసుకోవచ్చు, నా ఊర్లో నా తల్లిదండ్రులతో నా ఇంటికాడ నా ఊర్లో నేను ఒక పని చేసుకొని బతకొచ్చు అని నేను తెలంగాణ రాష్ట్రం వచ్చే టైంలో నేను వచ్చేసిన బెంగళూరులో, హైదరాబాద్లో అక్కడ పని చేసుకునేటువంటి ప్రశాంతంగా ఉండొచ్చు అని వచ్చిన.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
తీరా వచ్చినాక పది సంవత్సరాలు మంచిగానే ఉందన్న, నా బిజినెస్ మంచిగానే ఉంది, పద్ధతి ప్రకారం అన్నీ హ్యాపీగా జరిగే టైంలో ఈ అర్ధాంతరంగా ఈ శనిగాడు వచ్చి పడ్డాడు.
ఆ. ఎవరు రేవంత్ రెడ్డా?
వీడు వచ్చిన కాన్ నుంచి అన్న పదహారు నెలల నుంచి నా బిజినెస్ కాదు, ప్రతి పని చేసుకునేటోని కాళ్ళల్లో కట్టెపెట్టి చెడగొట్టినట్టు అయిపోయింది.
ఆ, ఆ,
మంచిగా బతికేటోళ్ళం అందరూ ఇప్పుడు మళ్ళీ బజార్న పడ్డట్టు, రోడ్డు మీద పడ్డట్టు అయిపోయింది అన్న.
ఆ,
రోజు ఒక వెయ్యి రూపాయలు కొనుక్కునే ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు కొనుక్కొని బతికేటోడు ఐదు వందలు కూడా కొనలేకపోతాడు. రెండు వందల రూపాయలు పెట్టి బిజినెస్ ఏ వస్తువులు కొనలేకపోతాడు.
ఆ,
ప్రతిరోజు నరకంగా రేపు ఎట్లుంటుందో, ఇంకెంత దారుణంగా ఉంటుందో అని భయపడకుండా బతుకుతున్నారన్న ప్రతి ఒక్కరు.
ఆ,
రే రేపటి నాడు రేపటి నాడు ఇదే పరిస్థితి ఇంకొక సంవత్సరం గడిచిందంటే వెనకట ఇందిరమ్మ రాజ్యం తెత్తా రాజ్యం తెత్తా అన్నాడు కదా, ఇందిరమ్మ రాజ్యం ఆల్రెడీ షురు అయింది, ఇంకా దారుణంగా ఉండబోతుంది ఇందిరమ్మ రాజ్యం.
ఉమ్. అంటే ఇందిరమ్మ రాజ్యం.
ఎమర్జెన్సీ రాజ్యం. ప్రశ్నించే ప్రశ్నించే ప్రతి గొంతుకను నొక్కడానికి ప్రయత్నం చేస్తాను.
ఉమ్,
కానీ ఇదే మన పదేళ్ల పాలనలో మనల్ని ఎంత మాట అన్నా ఏమన్నా కూడా మనం ఓర్చుకొని ముందుకెళ్ళినాం.
ఉమ్,
అది నిజం కాదు, అబద్ధం కదా, ఏం కాదులే అని చెప్పి మనం మనం కానీ సారు కానీ బీఆర్ఎస్కి సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరి మీద కుట్రపూరితంగా పెట్టుకోలే, అందరు మనోళ్ళే కదా, సరే వాళ్ళకేదో తెలిసి తెలియక అంటానులే, ఏ గది అర్థం చేసుకోపోతారా ప్రజలు అని చెప్పి చాలా వరకు ఆ పది సంవత్సరాలలో మనం ఓర్చుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ ఈ పదహారు నెలలల్లా ఒక పథకం లేదని అడిగితే లోపలికి, మంచి చెప్పేటోని అరకి చెయ్యండి రా అని అడిగితే లోపలికి, ప్రతి దానికి లోపలికే, కేసు లోపలికి, కేసు లోపలికి.
ఉమ్, ఆ, ఆ, ఆ,
విలేకరులను ప్ర ప్రత్యేకంగా మీడియా జర్నలిస్టులు కానీ సరే యూట్యూబ్ జర్నలిస్టులు అయినా మీడియా అందరూ సమానమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
జర్నలిజం అంటేనే ప్రశ్నించడం, ప్రశ్నించే ప్రతి గొంతుకను జైలు వేయాలని చూస్తాను ఈరోజు.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఒక ఆరేడు నెలల నుంచి ఇంకా విపరీతం అయిపోయింది. ఎందుకంటే తట్టుకోలేకపోతున్నారు, ప్రశ్నిస్తే తట్టుకోలేని పరిస్థితికి వాళ్ళు వెళ్ళిపోయిన్లు.
ఉమ్,
కానీ మనం అందరం సంఘటితంగా ఉండి ఈ రోజు ఏదైతే ఈ సభ ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందో ఇది ఒక కనువిప్పు కావాలి ప్రతి ఒక్కరికి.
ఉమ్, ఉమ్,
మిగిలిన వాళ్ళు కూడా రేపటి నాడు ధైర్యంగా ప్రశ్నించడానికి కానీ, ఏ వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు చేయించుకోవడానికి కానీ ముందుకు రావడానికి ఈ సభ ద్వారా మనం రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఆ ధైర్యం ఈ సభ ద్వారా కేసీఆర్ గారు ఇస్తాడు, తప్పకుండా మేము నమ్ముతున్నాం.
ఉమ్, ఉమ్,
ఈ పది సంవ పద్నాలుగు సంవత్సరాలు ఎట్లా కొట్లాడిండో, పది సంవత్సరాలు ఎట్లా బంగారు తెలంగాణ చేసిండో, దాన్ని మళ్ళీ ఈ దొంగల చేతుల నుంచి మళ్ళా జాగ్రత్తగా మనం రాబట్టుకొని మళ్ళీ ఒక దేశంలో నెంబర్ వన్ ప్రతి దాంట్లో తలసరి ఆదాయం కానీ జిఎస్డిపిలో కానీ, ఒకప్పుడు మనది మూడు లక్షల కోట్లు ఉండే మన జిఎస్డిపి, ఇప్పుడు పదహారు లక్షల కోట్లు అయింది.
ఉమ్, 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 ఉమ్,
ఉట్టిగానే కాలే.
అవునవును.
ప్రతి ఒక్క విషయంలో కడుపు కట్టుకొని కేసీఆర్ నిజంగా జెన్యున్గా చేసిండు.
ఉమ్,
వీళ్ళు ఏదో ఫామ్ హౌస్ ఫామ్ అది ఫామ్ హౌస్ కాదు, ఫార్మర్ హౌస్. ఆయన వ్యవసాయం ఇష్టము, వ్యవసాయం చేసుకుంటూ దానికి వచ్చిన మంచి ఆలోచనలు రైతును బతికేయడం కోసం ఏం చేయాలని ఆలోచించిండు.
ఉమ్,
కరెంటు సెట్ చేసిండు, నీళ్లు సెట్ చేసిండు, అన్ని రకాలుగా మనల్ని ముందుకు తీసుకుపోయిండు. ఈరోజు సరే తెలుసో తెలియక కొన్ని అబద్ధ మోసం హామీలతోని కొంతమంది, అది కూడా ఎంత ఒక్క one point eight one point nine nine percent అంటే ఆల్మోస్ట్ మొత్తం రాష్ట్రం మీద పోలైన ఓట్లలో ఒక నాలుగు లక్షల ఓట్లు మాత్రమే కాంగ్రెస్ పోయినాయి ఎక్స్ట్రా. ఆ నాలుగు లక్షల ఓట్లతోని దగ్గర దగ్గర ఒక నలభై అరవై అరవై ఐదు సీట్లు వాళ్ళకు వచ్చినా కూడా నిజంగా ఒక చిన్న చిన్న మార్జిన్తో పోయిన వాళ్ళు ఒక పదిహేను మంది ఉన్నారు. ఆ జరిగిన తప్పేదో జరిపోయింది, ఇక జాగ్రత్తగా కాపాడుకొని ముందుకు పోదాం. రాబోయే మూడు సంవత్సరాలు మాత్రం కలిసి కొట్లాడాల్సిందే. వీళ్ళు వీళ్ళు ఎట్లాగో వీళ్ళకి రాదు, నెక్స్ట్ టైం వీళ్ళు రారన్న విషయం వాళ్ళకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఉన్న ఈ మూడు సంవత్సరాలలో ఎంత దోసుక తిందామా, ఎంత దుబ్బు తిందామా ఈ ప్రాజెక్టుల పేరు చెప్పి, అరే నీకు అప్పులు ఇవ్వట్లేదు అప్పులు ఇవ్వట్లేదు అంటే మూసికి లక్ష యాభై వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు. రైతు బంధు ఇవ్వడానికి పైసలు లేవు కాబట్టి పదివేల కోట్లు తెచ్చి అదే మీ కాంట్రాక్టర్లు పంచక తిన్నారు కదరా. మరి ఇప్పుడు లక్ష యాభై వేల కోట్లు మూసిని మూసిని ఎట్లా సుందరీకరిస్తావు నువ్వు? నీ రైతు పొట్ట కొడితే రైతు బంధు ఎగ్గొట్టి ఒక వానాకాలం రైతు బంధు రాలేదు ఎవరికి. ఇప్పుడు కూడా అరకొరగా మూడు ఎకరాలకు ఆ వచ్చినోనికి వచ్చింది రానోనికి రానే రాలే.
ఇప్పుడు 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 రైతు బంధు వేసుకుంటే ఇప్పుడు ఆడు ఏం చేసుకుంటాడు?
ఏమన్నా అంటే ఇట్లా ఇది కూడా ఎలక్షన్ల కోసం ఎదురు చూసుకుంటే ఇచ్చేదే తప్ప వాడు నిజాయితీ ఇయ్యడు.
దే- దేంట్లో వేసుకుంటాడు పంట?
రేపు రేపు వస్తుందన్న నమ్మకం లేదు. ఈ ఒక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయ్యే వరకు మాత్రం వాళ్ళు ఏదో కొంచెం జాగ్రత్తగా ఉంటారు కావచ్చు. కానీ.